హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ కర్రీ కావాల్సినవి పన్నీర్ అండి ఒక 200 గ్రాములు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా కొబ్బరి పౌడర్ అండి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, కారం, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇప్పుడు పన్నీర్ని మంచిగా కట్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలండి ఈ సైజులో. ఇట్లా అందంగా కట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, అందుకే నెయ్యి తీసుకున్నాను. ఇందులోనికి పీసెస్ అనేవి వేసేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్లో డి విటమిన్ అనేది పుష్కలంగా లభిస్తుందండి. ఇట్లా వేయించేసుకొని మంచిగా ఎర్ర రంగు వచ్చేసరికి వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. పక్కకి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని అందులోనికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి తరిగి తీసుకున్న ఉల్లిపాయ వేసేసుకోవాలి. అంటే గ్రేవీకి మసాలా రెడీ చేసుకుంటున్నామండి. ఇందులోనికి టమాటా కూడా వేసేసుకొని ఇవి రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా పౌడరు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులోనికి పీసెస్ వేసేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న పీసెస్ని వేసి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ టమాటా ఉల్లిపాయ అన్నది చక్కగా మెత్తబడిపోయిందండి. చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి నూరుకున్నది ఉంటే పర్వాలేదండి, లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసుకొని నూరుకుంటే చాలా టేస్ట్ వచ్చేద్దండి. ఇప్పుడు చల్లారి పెట్టేసుకొని మిక్సీకి వేసుకుందాం. ఇలాగ మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఎండు కొబ్బరి పౌడర్ అండి, పచ్చి కొబ్బరి ఉన్న వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూనుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. దాల్చిన చెక్క, లవంగా, యాలకులు వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఒక రెబ్బ కరివేపాకు, మంచిగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చిగా నూరుకుంది అయితే బాగుంటుందండి. ఇందాక టమాటాలలో వేసుకొని నూరుకుంటే ఇంకా టేస్ట్ ఉండిద్దండి. నూరింది ఉంది కాబట్టి వేసుకున్నాము. నూరుకున్న ఈ గుజ్జుని ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, చిన్న టేబుల్ స్పూన్ అండి. రుచికి సరిపడా ఉప్పు. మొత్తం కలిపేసుకోవాలి. మంచిగా నూనెలో మగ్గాలండి ఈ గ్రేవీ అంతా. ఉడికేటప్పుడు ధనియాల పొడి వేసేసుకోవాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను. కొద్దిగా గరం మసాలా వేసేసుకోవాలి. కలిపేసుకోవాలండి మొత్తం. చాలా సింపుల్ అండి. ఇది వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలండి.
మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు ఆ పన్నీర్ ముక్కలకు మొత్తం మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉండిద్దండి. ఈ పన్నీర్ కర్రీలో విటమిన్ డి పుష్కలంగా లభిస్తుందండి. ఈ పన్నీర్లో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ పన్నీర్ వల్ల పన్నీరు ఎముకలకు బలాన్ని ఇస్తుందండి. చాలా హెల్దీ అయిన ఫుడ్. జిమ్కి వెళ్ళే వాళ్ళు, ఆటలు ఆడే వాళ్ళకు మంచి ప్రోటీన్ అండి ఇది. లేటుగా నెమ్మదిగా జీర్ణం అవుతూ ఉంటుంది. కావలసినంత కాల్షియం లభిస్తుందండి ఈ కర్రీలో. ఇప్పుడు మూత వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవటమే. మంచి స్మెల్ వస్తుందండి. చక్కగా రెడీ అయిపోయింది. ఈ కర్రీ పుల్కాలోనికి, చపాతీలోనికి, రైస్లోనికి, రాగి ముద్దలోనికి దేనికైనా చాలా టేస్ట్ ఉండిద్దండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా పన్నీర్ కూరండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.